Hello students, welcome back to our channel Koti Meeseava. So ఈరోజు వీడియోలో మనం ఏంటంటే ఏపీ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ యొక్క సప్లీ రిజల్ట్స్ వచ్చేసాయి. సో ఆటోమేటిక్లీ ఫస్ట్ ఇయర్ students అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు అనమాట. సో మావి ఎప్పుడు వస్తాయని చెప్పేసి. సో విషయం ఏంటంటే జనరల్గా 2 ఇయర్స్ వాళ్ళవి త్వరగానే వచ్చేవి అనమాట. బట్ ఈసారి ఆన్లైన్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్, కరెక్షన్స్, రిజల్ట్స్ కాబట్టి చాలా లేట్ అయిందనమాట. సో ఇన్ కేసు వస్తే మీరు ఎలా చెక్ చేసుకోవాలో చూద్దాం. దానికోసం ముందుగా మీరు బ్రౌజర్ ఓపెన్ చేసి బిఐఈఏపీ అంటే బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ అని చెప్పేసి సెర్చ్ చేయండి. సెర్చ్ చేయగానే మనకి ఇక్కడ స్టార్టింగ్లోనే bie.ap.gov.in అని కనబడుతుంది. దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా కనబడుతుంది అనమాట. సో మనకి ఆల్రెడీ సెకండ్ ఇయర్ అయితే వచ్చేసాయి కదా. సో ఇక్కడ మీరు స్క్రాల్ చేసుకుంటూ కిందకి వెళ్ళినట్లయితే ఇక్కడే మీకు రిజల్ట్స్ అని కనబడుతుంది కదా. ఇక్కడ ఈ రిజల్ట్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకు మరొక పేజీ కనెక్ట్ చేసేది ఈ విధంగా చూపిస్తుంది అనమాట. సో ఇక్కడ చూస్తే మనకి Intermediate Public Advance Supplementary Examinations Results 2024 అని కనబడుతుంది. ఇందులో మనకి second year results, I mean second year general results, second year vocational results అని కనబడుతుంది అనమాట. సో ఇదే విధంగా ఇదే ప్లేస్లో first year general results, first year vocational results click here అని చెప్పేసి కనబడుతుంది అనమాట. మ్యాక్సిమం మనకి ఈ మంత్ 24th లేదా 25th results reveal చేసే అవకాశం అయితే ఉందన్నమాట. అండ్ చాలామంది ఎవరైతే ఈ సప్లీలో ఫెయిల్ అయ్యారో వాళ్ళందరూ కూడా రీవెరిఫికేషన్ అండ్ రీకరెక్షన్స్ ఎలా అప్లై చేసుకోవాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. ప్రజెంట్ అయితే ఇంకా వెబ్సైట్లో ఎలాంటి ఆప్షన్స్ ఇవ్వలేదు వీళ్ళు రీకరెక్షన్ అండ్ రీవెరిఫికేషన్ అండ్ రీకౌంటింగ్కి. సో ఇచ్చిన తర్వాత వాటికి కూడా ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలో చూపిస్తాను అనమాట. సో ఇలాంటి మరికొన్ని ఎడ్యుకేషన్ అప్డేట్స్ మీరు పొందుతూ మీకు రావాలి అంటే ఖచ్చితంగా మన ఈ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని కూడా సెలెక్ట్ చేసుకోండి. Thanks for this watching.